రాజరిరదిరో విజంతి వేదాంత విజ్ఞాన సనుచితార్థా సంధ్యా జనయచ్చుద్ధద్వాహ తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే చక్రం విపాపం పరమేశ్మ భూత యత్పుండరీకం పరమజగద్దంత గగనం విశోక తస్మిన్ తదుపాసతవ్యం యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠా తస్య ప్రకృతిర్ణస్య పరస్స మహేశ్వరః తన్నో నారసింహ ప్రచోదయాత్.
హైదరాబాద్ నుంచి ఇంత వేద పండితులు
సింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం.
శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే నమస్కరోమి.
అం పదే పదే భూమిన్.
నమస్కరోమి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణమాస్మాత్ కారణభావేన రక్ష రక్ష పరమేశ్వర జనార్దన. నారసింహ తండ్రి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. చాలా కాలం నుంచి పెద్దలు అనుగ్రహించిన సాలగ్రామార్చన చేస్తున్న శుభ సందర్భంలో ప్రతిసారి కూడా ఏదో ఒక నృసింహక్షేత్ర సందర్శన చేయాలని ఒక సంకల్పం. ఆ సంకల్పంలో స్వామివారి పేర్లు అన్నీ వింటున్నప్పుడు సహస్రబాహవే నమః అని ఒక పదం విన్నాను. సహస్రబాహు అనే ఒక పేరు బాగా స్వామివారి అష్టోత్తరంలో బాగా నచ్చింది నాకు. అలాగే ఈ స్వామివారికి సంబంధించినటువంటి మూల శ్లోకం విన్నప్పుడు 32 కోట్ల చేతులతో 32 కోట్ల ఆయుధాలతో అష్టముఖ గండభేరుండ జ్వాలా నరసింహ స్వామివారు ఉంటారని ఆ శ్లోకాన్ని చదివినప్పుడు సంతృప్తి కలిగి ఈ విగ్రహం ఎక్కడుందని వెతుక్కుంటూ తాపత్రయపడుతున్న సందర్భంలో నాకు బాగా ఆప్తులైనటువంటి ఒక ఆచార్య సంపత్ కుమార్ ఆచార్య అని వారు నాకు ఈ పాంప్లెంట్ పెట్టారు. ఆ పాంప్లెంట్ బాగా నచ్చింది. సరే స్వామివారిని వెతుక్కుంటూ వెళదామని ఇక్కడ దాకా వచ్చాను. ఇది రెండోసారి. చాలా ఆత్మసంతృప్తి కలిగింది స్వామివారిని చూస్తే. బ్రాహ్మణులు ఎవరైనా నిత్యానుష్ఠానం చేసుకునేవాళ్ళు స్వామివారి దగ్గర చాలా విశేషమైనటువంటి తపోభూమి, వేద మంత్రానుష్ఠానం చేసుకోవడానికి మంచి యోగ్యమైనటువంటి స్థితిగతులు కలిగినటువంటి ఈ దీన్ని వాడుకొని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ తెలియపరుస్తున్నా. ఇతరుల వాళ్ళంతా కూడా వాళ్ళకు ఉండేటువంటి మానసిక, శారీరక, ఆర్థిక, వ్యవహారిక, నిత్య నైమిత్తిక రకరకాల కష్టాలు, ఆ కష్టాలన్నీ స్వామివారి దర్శనం చేస్తే పోతాయని నేను విశ్వాసంతో ఉన్నా. అనుకోకుండా స్వామివారిని 8వ రోజు, 16వ రోజు, 17వ రోజు వరుసగా స్వామివారి దర్శనం చేసుకున్నా. ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.